అందరం కలిసి బాధ్యతగా ఉంటేనే ప్రతి సమస్య పరిష్కారం జరుగుతోందని మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి అన్నారు. ఈ రోజు ఆయన ఆదేశాల మేరకు మిర్యాలగూడ మున్సిపాలిటీ ఆధ్వర్యంలో పట్టణంలో అధికంగా పెరిగిపోతున్న ట్రాఫిక్ సమస్యను నియంత్రించేందుకు చేస్తున్న ప్రయత్నంలో భాగంగా పట్టణంలోని వ్యాపారస్తులకు, షాపింగ్ మాల్స్ కి, ప్రజలకు, ప్రయాణికులకు ట్రాఫిక్ నియంత్రణపై అవగాహన కల్పించేందుకు మున్సిపల్ సిబ్బంది, పోలీసు అధికారులు, ప్రజాప్రతినిధులు, సంఘాల నాయకులు కలిసి పట్టణంలోని ఫ్లైఓవర్ నుంచి bus stand, doctors colony, Ganesh market, పెద్ద బజార్ గుండా రాజీవ్ చౌక్ మీదుగా తిరిగి బస్టాండ్ వరకు ట్రాఫిక్ నియంత్రణ అవగాహన ర్యాలీ నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొని ర్యాలీ విజయవంతం చేసిన పోలీసు అధికారులకు, మున్సిపల్ సిబ్బందికి, ప్రజాప్రతినిధులకు, సంఘాల నాయకులు, రైస్ మిల్లర్స్ కి, డాక్టర్స్ యూనియన్ వారికి, ప్రజలకు మరియు బిఎల్ఆర్ బ్రదర్స్ కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
అవగాహన కార్యక్రమము, ట్రాఫిక్ అవగాహన నియంత్రణ అవగాహన కార్యక్రమము జరిపినారు. అందులో మెయిన్ ఇష్యూ ఈ మున్సిపాలిటీలో ఏంటంటే పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి అండ్ ఈ షాప్స్ ఉన్నాయి, ప్లస్ జ్యువెలరీస్ షాప్స్ ఉన్నాయి అండ్ బార్ అండ్ రెస్టారెంట్స్ ముందు ఈ two wheelers and four wheelers పెట్టడం జరుగుతూ ఉంది. అందులో సగం అయితే వాళ్ళ ఎంప్లాయీసే పెట్టుకోవటం జరుగుతూ ఉంది. కాబట్టి దానికి రేపటి నుంచి వాళ్ళకు మేమేం రిక్వెస్ట్ ఏం చేస్తున్నామంటే ఆ two wheelers or four wheelers వాళ్ళకు పెట్టరాదు. ఎందుకంటే ఎవరైనా ఎమర్జెన్సీలో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, వాళ్ళకు అంతరాయం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనము అందరికీ సహకరించాలి, అందరితో మనం ఉండాలి. అంతేగాని ఫుట్పాత్ వాళ్ళ సొమ్ము కాదు అది. ఫుట్పాత్ ఈ మున్సిపల్ రోడ్ అది. అది మనకు రావడానికి పోవడానికి సౌకర్యానికి అది మనము చేసుకున్నాము. కానీ వాళ్ళు ఏమంటారు అంటే మా షాప్ ముందు మేము పెట్టుకున్నాము అనేసి చెప్తూ ఉంటారు. అట్లాంటివి చేయరాదు. రేపటి నుంచి ఏమైనా వాళ్ళు చేస్తే చట్టరీత్యా మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you very much.
మన మిర్యాలగూడలో, మన నియోజకవర్గంలో, మన టౌన్లో ఏదైతే రౌండ్ కాడ నుంచి ఫ్లైఓవర్ వరకు ఉన్న వ్యాపార సంస్థలన్నీ గతంలో పాత రోజులలో ఏదైతే గతంలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వస్తున్న ఆచారం ప్రకారమే నడుస్తుంది తప్ప మనకు రెండో ఆల్టర్నేటివ్ బజారు కానీ వ్యాపార సంస్థలు డైవర్ట్ కావడం కానీ అలాంటివి ఏం లేకుండా ఈ ఉన్న ఒక్క కిలోమీటర్ లోపే కమర్షియల్ కాంప్లెక్స్లు కావచ్చు, మాల్స్ కావచ్చు, వైన్ షాపులు కావచ్చు, బార్లు కావచ్చు, కిరాణా షాపులు కావచ్చు, బట్టల దుకాణాలు కావచ్చు, ఏవైనా సరే అన్ని వ్యాపార సంస్థలు సాగర్ రోడ్లోనే ఉన్నాయి. దానికి తోడు మనకు మున్సిపల్ కాంప్లెక్స్లో తొంభై షాపులు ఉన్నాయి. అంటే ఎక్కువ అంతా బస్ స్టాండింగ్ చుట్టూరు, బస్ స్టాండింగ్ ఎదురుగా ఉన్న government private hospitals, doctor colony కావచ్చు, అన్ని బస్ స్టాండింగ్ అన్ని ఏరియాలో ఒక్కటేసరి మూకుమ్మడిగా ఉండేసరికి దగ్గర దగ్గర రోజు మేము గత వారం నుంచి దీని మీద నుంచి ఎక్సర్సైజ్ చేస్తుంటే రోజుకి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది ఫ్లోటింగ్ వచ్చి పోతుంది. మరి ఈ ఇరవై ఐదు వేలు ముప్పై వేల మంది పాతలు గతంలో ఉన్న రోడ్లే, గతంలో ఉన్న వ్యవహారమే నడుస్తుంది తప్ప ఎక్కడ ఎలాంటి మార్పు అనేది రావటం లేదు. హాస్పిటల్స్లో ఉండే రెండు మూడు స్టేజ్లు పెరుగుతున్నాయి, బయట మాల్స్ వ్యాపార సంస్థలు ఉంటే రెండు మూడు స్టేజ్లు పెరుగుతున్నాయి. కానీ దానికి తగ్గట్టుగా కింద మనం పార్కింగ్ కానీ లేకపోతే ఎదురుగున్న చేసుకోవటంలో కొద్దిగా ఇబ్బందికరంగా ఉండి గతంలో చేసిన తప్పిదనాల్ని మనం తోడుకోకుండా మనం ఇక నుంచి ఏం చేయాలా అనే దానికోసమే వారం రోజులు మించి అన్ని వ్యాపార సంస్థలు, ఇటు మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు అయితే, బార్ రోడ్లు అయితే అన్ని వ్యాపార సంస్థలని వారానికి ఒకరిని పిలిచి మీరు ఇట్లా చేస్తే మాకు ఇబ్బందికరంగా ఉంది, ట్రాఫిక్ ఇబ్బందికరంగా ఉంది, వచ్చే అంబులెన్సులు కానీ లేకపోతే బయట నుంచి వచ్చే వ్యాపార సంస్థలు కానీ, చిన్నపిల్లలతో మోటార్ సైకిల్ మీద వస్తుంటారు, పెద్దోళ్ళు తిరుగుతూ ఉంటారు, వయసు మీద పడిన వాళ్ళు, ఎక్కడొక్కడ ఎలాంటి ఇబ్బంది పడి ఆ ట్రాఫిక్లో పడి ఇబ్బంది పడతా దాన్ని సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో రన్అప్ చేస్తున్నారు తప్ప దానికి ఎట్లా బాగుంటుంది అనే దాని మీద కూడా ఎవరు చూయించుకోవట్లేదు. ఎంతసేపులో వైలెన్స్లోకి వెళ్తున్నారు తప్ప వైలెన్స్లో పోయి ఆయన ఎట్ట చేశాడు, ఈయన ఎట్ట చేశాడు అని, కానీ అతని భాగం కూడా దాంట్లో ఉన్నది అనేది గ్రహించక కొద్దిగా ఇబ్బంది పెడుతున్నారు. ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అయితేంది, ఇటు మున్సిపాలిటీ వాళ్ళు, ఇటు ప్రజాప్రతినిధులు అందరం కలిస్తేనే కదా అయ్యేది. ఇటు మీరు సోషల్ మీడియా బ్యాచ్, విలేకరులు, దీంట్లో మీరు కూడా మీ అందరు కూడా భాగస్వాములు కావాలా. అందరం మన అందరం ఇక్కడే జీవించేది, అందరూ ఇంటికి పోయి భోంచేసి పడుకోవాల్సిందే, అందరం పొద్దున్నే లేస్తే వ్యాపార సంస్థ చుట్టూ తిరగాలి. కానీ దీన్ని ఎవరు గ్రహించకుండా ఏదో ఒక చోట దొరికిన చోట దాన్ని ఒక సున్నా చుట్టూ రౌండ్ చుట్టూ సోషల్ మీడియాలో రన్అప్ చేయటం. కాకపోతే వాళ్ళ దగ్గర పోయి బాబు ఇది ఇట్లా, దీంట్లో కూడా మేము భాగస్వాములు ఉన్నాం, దీన్ని ఇట్లా చేస్తే బాగుంటుంది కదా అని అతను షాపు అంటున్నాం. అతనికి కూడా సామాజిక బాధ్యత ఉంది కదా. సామాజిక మన మిర్యాలలో పుట్టి పెరుగుతున్నాడంటే అతను కూడా సామాజిక బాధ్యత ఉన్నట్టే. కానీ అది గ్రహించక అదేదో పెద్ద గొప్పతనం లెక్క సోషల్ మీడియాలో పెట్టి నేనే గొప్పని నిరూపించుకోవటం కాదు, దాన్ని క్లియర్ చేసి నువ్వు నిరూపించుకొని పెడితే మేము హ్యాట్సాప్ కొడతాం మేము. దయచేసి అలాంటి వైలెన్స్లు కాకుండా మన మిర్యాల గొప్పతనాన్ని మనమే చాటుకోవాలి, కానీ మన మిర్యాల కూడా మనమే దించుకోకూడదు. ఈరోజు నిజంగా మా ప్రజాప్రతినిధులు అయితేంది, డిపార్ట్మెంట్ ఆల్ డిపార్ట్మెంట్ పోలీసు వాళ్ళు, అలాగే మా మున్సిపాలిటీ వాళ్ళు, ప్రజాప్రతినిధులు, వ్యాపార సంస్థలు, ముఖ్యంగా రైస్ మిల్లు ఓనర్స్ అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి గల కారణం ఏమిటంటే, ఇక నుంచి ఒక అడుగు ముందుకేద్దాం. ఈరోజు అందరినీ పిలిపించడం జరిగి ఇక నుంచి అయినా షాపు ఓనర్లకి మన బాధ్యతగా చెప్పుకుంటూ కరెక్ట్గా ఇవాళ ఇరవై రెండో ఇరవై మూడో తారీఖు రేపు జనవరి ఫస్ట్ కల్లా ఏ షాపు ముందు బండి ఉన్నా కానీ, ఏ షాపు మధ్యలో ఎక్కడైనా కానీ, ఏ వైన్స్లు కానీ బార్ల ముందు కానీ ఎక్కడున్నా కానీ షాపు ఓనర్కే పెనాల్టీ పడుతుంది తప్ప కింద బండి బండి పెట్టినోడికి అయితే పడదు. ఎందుకంటే ఒక్కటి రెండు మూడు నాలుగు పిల్లర్లు షాపులు వేసారు తప్ప రెంట్కిచ్చుకుంటూ పోతారు కాబట్టి కింద అసలు ఏముంది, మాకు సెల్లార్ ఉందా లేదా, మాకు ట్రాఫిక్ లేకపోతే మా పార్కింగ్ ఉందా లేదా అని ఎవరు ఆలోచించట్లేదు. మన అధికారులు అంతే సోయిపోయింది. ఇట్లా ప్రజా ప్రజాప్రతినిధులు కూడా సోయి లేకుండా పర్మిషన్ ఇచ్చి పడేసేసి ఇబ్బందులు పెట్టి ప్రజలకి గురి కావటం కాదు. ఇప్పుడు మనం వచ్చేసరికి ఇవన్నీ గుర్తొస్తున్నాయి అందరికీ. చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఉన్నాయి. మిర్యాలగూడ కాన్స్టిట్యూషన్ అంటేనే ఆసియాలో నెంబర్ వన్ స్థానం, అన్నపూర్ణతగా మిగిలింది మంది. మన కాన్స్టిట్యూషన్లోనే మన కాడే మనకున్న ఒక కిలోమీటర్కి ఆల్టర్నేటివ్ వ్యాపార సంస్థలు పోవడానికి బజార్లు లేవు. ఉన్న ఒక్క బజార్ను కూడా కాపాడుకోలేకపోతున్నాం మనం. కాపాడుకోవాలన్న ఉద్దేశంతోనే ప్రజలకు ఒక అవగాహన కోసం ఈరోజు అందరం కలిసి మూకుమ్మడిగా ఆల్ డిపార్ట్మెంట్స్, ఆల్ వ్యాపార సంస్థలు కలిసి చేయాలి, ప్రజలకు ఒక మెసేజ్ వెళ్ళాలా అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ అవగాహన సదస్సు చేయడం జరిగింది. నిజంగా చాలా మంచి స్పందన వచ్చింది. ఇదే విధంగా రోజు సోషల్ మీడియా ద్వారా కానీ లేకపోతే విలేకరులు కానీ ఎవరైనా సరే మీ వంతు బాధ్యతగా ఇది ఎవరిదో తప్పిదమని చూపించకుండా మీ బాధ్యతగా తీసుకొని మీరు కూడా దీంట్లో సహకరించినట్టయితే మన మిర్యాలగూడ గొప్పతనం మనమే చాటుకున్నట్టయితే. కానీ ఒకడికి ఏలు ఎత్తి చూపిస్తే ఆ ఏలు మళ్ళీ తిరిగి నీకెళ్ళి చూపిస్తే ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోమని చెప్తున్నాను నేను. దయచేసి సోషల్ మీడియాలో పెట్టేవాళ్ళు కానీ, సోషల్ మీడియా అవేర్నెస్ ఫార్వర్డ్ చేసే కంపెనీలు కానీ ఒకటే కోరుకుంటున్నా.
ట్రాఫిక్ రద్దీ మరియు ట్రాఫిక్ సమస్య రీత్యా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆలోచన ప్రకారం మున్సిపల్ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ అవగాహన మిర్యాలగూడ ట్రా పట్టణంలోని ట్రాఫిక్ మరియు అవగాహన సదస్సు, దాని ప్రకారము ఒక ర్యాలీ నిర్వహించడం జరిగింది.
కొద్ది కిందకి ఫోన్ ఫోన్ కాదు మనోడు ఫోన్ వస్తుంది.
ఈ ర్యాలీ ద్వారా పట్టణ ప్రజలకు మీ అందరం తెలియజే తెలియజేయాలనుకున్న విషయం ఏమిటంటే, ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యని అధిగమించాలి అంటే పట్టణంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారి యొక్క సహకారం చాలా అవసరం.
కొద్ది కిందికి అను బ్రదర్, ఎందుకు
ఇక్కడ ఉన్నటువంటి మొట్టమొదటి సమస్య, ఉన్న ఒక సింగిల్ రోడ్డు, ఒక ఒక కిలోమీటర్ స్ట్రెచ్లో ఉన్నటువంటి రోడ్డుపై అన్ని commercial complexes, hospitals, fruit vendors, vegetables, market, jewelleries అన్నీ కూడా చాలా తక్కువ ప్లేస్లో ఉండటం వల్ల అదేవిధంగా మిర్యాలగూడ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి ప్రతిరోజు వేల సంఖ్యలో ప్రజలు ఆటోల్లో, ఆర్టీసీ బస్సుల్లో మిర్యాలగూడ పట్టణానికి రావటం వల్ల పట్టణంలో ట్రాఫిక్ రద్దీ విపరీతంగా ఉంది.
కిందికి అను. రైట్.
సో అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఏదైతే రోడ్డు ఎక్స్టెండ్ చేసి మనకి ఫుట్పాత్లు వేయటం జరిగిందో, డ్రైనేజ్ కట్టడం జరిగిందో, దుకాణాల వారు ఈ డ్రైనేజీలు ఆక్రమించి ఫుట్పాత్ల మీద పార్కింగ్ చేయటం వల్ల ఈ సమస్య చాలా జటిలంగా మారుతుంది. కావున అందరికీ కూడా, పట్టణ ప్రజలందరికీ కూడా ఈ ర్యాలీ ద్వారా ఒక గట్టి మెసేజ్ ఇవ్వదలుచుకున్నాం. ఎవ్వరు కూడా ట్రాఫిక్ అంతరాయం కలిగించేటట్టు ఇక నుంచి ప్రవర్తిస్తే అందాజా రెండు నెలల నుంచి రెగ్యులర్గా ఇక్కడ ట్రాఫిక్ రెగ్యులరైజేషన్ అనేది మేము ప్రతిరోజు ఒక ప్రాక్టీస్లా చేయడం జరుగుతూ ఉంది. ఇక నుంచి అందరికీ మీ ద్వారా తెలియజేయదలుచుకున్నాము గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో. ఇక నుంచి ఎవరన్నా ట్రాఫిక్ వయలేషన్స్కి ఎవరన్నా పాల్పడితే వారిపై క్రిమినల్ కేసులు కూడా మేము నమోదు చేయడానికి వెనకాడం. ఎంత చెప్పినప్పటికీ చాలా సమస్య ఏ విధంగా కూడా పరిష్కారం కాకుండా మాకు ముఖ్యమైనటువంటి సమస్య ఏమవుతున్నదంటే ఎక్కడి నుంచి కూడా కోఆపరేషన్ అనేది కొంచెం తక్కువగా వస్తుంది. కాబట్టి ఈ రోజు ఈ ర్యాలీ తర్వాత అన్నా కూడా మేమందరికీ తెలియజేస్తున్నాం, దయచేసి పట్టణ ప్రజలు అన్ని వర్గాల వారు కూడా మాకు ట్రాఫిక్ నియంత్రించడానికి, క్రమబద్ధీకరించడానికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. లేని ఎడల చట్టరీత్యా కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. Thank you.